సంప్రదింపులతో కూడిన పాలనకు పరిశ్రమల ఐక్య విజ్ఞప్తి. 50,000కు పైగా పరిశ్రమలను ప్రాతినిధ్యం వహిస్తున్న తెలంగాణ పరిశ్రమలు జీవో 27 విద్యుత్ టారిఫ్లో night TOD tariff, clean energy అడ్డంకులపై తక్షణ పునఃసమీక్ష కోరుతున్నాయి. విధానపరమైన అకస్మాత్తు నిర్ణయాలు తెలంగాణ రైజింగ్కు అడ్డంకి కావచ్చని పరిశ్రమల సంఘాల ఆందోళన. హైదరాబాద్, డిసెంబర్ 24, 2025. రాష్ట్రంలోని పరిశ్రమలు, వాణిజ్య, వ్యాపార రంగాలపై ప్రతికూల ప్రభావం చూపుతున్న కీలక విధానపరమైన నియంత్రణ చర్యలను తక్షణమే పునఃసమీక్షించి సరిదిద్దాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రముఖ పరిశ్రమ, వాణిజ్య, వ్యాపార సంఘాలు కోరుతున్నాయి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
Happy that Telangana Rising, our coined word coined by our CM, is very important for all of us, and we are targeting 1 trillion economy. But at the same time, government should support industry. They should not penalize on increasing the cost of the industry. So it's happy that Telangana, we as industries, we feel that Telangana should rise and we should survive. Every industry should survive here. Coming to the industry and the energy part, so government, whatever lead power factor, they want to unblock it. It is our request from the association. Proper study will be there, proper calculation can be done in the next ARR, and the industry can be benefited by that. Third, government is not giving any open access to the industry, which is beneficial for them, which they can procure power on open access at a cheaper price. So government should think of giving permission for open access. And green energy policy, which government has come out, it is almost a year which government has come out with the policy, and it is one of the best policy. It can benefit DISCOM and the consumers equally, but till today not a single permission has been given to install solar power generators. So
ట్యాప్సీలో ఏర్పాటు చేసినటువంటి జాయింట్ ప్రెస్ కాన్ఫరెన్స్, రాష్ట్రంలో ఉన్న అన్ని అసోసియేషన్స్ యొక్క జాయింట్ ప్రెస్ కాన్ఫరెన్స్లో అనేక విషయాలు డిస్కస్ చేయడం జరిగింది. ముఖ్యంగా కొత్త పెట్టుబడులు రావడానికి, ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయ్మెంట్ పెరగడానికి వీటన్నిటికి కూడా ఇండస్ట్రీస్ దోహదం పడుతున్నాయి. మరి వీళ్ళందరికీ కొన్ని సమస్యల మీద ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇందులో ఒకటి, ఇండస్ట్రీస్ను ఓఆర్ఆర్ బయటకు తరలించాలనే విషయం మీద కూడా చాలా కూలంకషమైన డిస్కషన్ అసోసియేషన్స్లో జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే అసోసియేషన్స్ కూడా ఇండస్ట్రీస్ను బయటకు షిఫ్ట్ చేయడానికి సుముఖతగానే ఉన్నాయి. బట్ కావాల్సినటువంటి సదుపాయాలు బయట కల్పించిన తర్వాత మాత్రమే ఇండస్ట్రీస్ షిఫ్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఒక ఇండస్ట్రీని షిఫ్ట్ చేయాలంటే ఒక రోజులో షిఫ్ట్ చేసే అవకాశం ఉండదు. ఇది ఇల్లు షిఫ్ట్ చేసినంత ఈజీగా చేయలేము.